పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా జివిడిఎస్ లీలా కుమార్ మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. విజయవాడ ఇంద్రకీలాద్రి దేవస్థానం ఉప కమిషనర్ గా పనిచేస్తున్న లీలా కుమార్ బదిలీలో భాగంగా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని, అదేవిధంగా సెప్టెంబర్ 29, 31 తేదీల్లో మల్లేశ్వర స్వామి మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ 3 రోజులు ఆర్జిత సేవల్ని నిలిపివేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా దసరా మహోత్సవాల సందర్భంగా నవరాత్రుల నిర్వహణకి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయనున్నట్లు ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు గోగినేని లీలాకుమార్. నేను దుర్గామల్లేశ్వర స్వామి విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి బదిలీపై నిన్న శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పెదకాకానికి వచ్చి నిన్న జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత దేవస్థానంలో కొన్ని అత్యవసర పనులు చేపట్టాల్సిందిగా తెలియజేసి ఉన్నారు మా సిబ్బంది వీరందరూ కూడా. అట్లాగే దానికి సంబంధించి దేవస్థానంలో ఎటువంటి పనులు నిర్వహించాలి, వైదిక కార్యక్రమాలు కానీ అలాగే సివిల్ వర్క్స్ కానీ వాటన్నిటి మీద కూడా మేము చర్చించుకుని మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు ధూళిపాళ్ల నరేంద్ర గారు వచ్చిన తర్వాత వారితో సంప్రదించి దాని ప్రకారం మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. అలాగే ప్రత్యేకంగా ఈ నెల 29 నుంచి రేపు 1వ తేదీ వరకు, 29, 30, 1వ తేదీ వరకు కూడా ఈ 3 రోజులు శ్రీ స్వామివారి పవిత్రోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ఆ 3 రోజులు కూడా 29, 30, 1 అక్టోబర్ 1 ఈ 3 రోజులు కూడా స్వామివారికి నిర్వహించే అన్ని ఆర్జిత సేవలు నిలుపుదల చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఇది గమనించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రత్యేకంగా శ్రీ దసరా మహోత్సవాలు అక్టోబర్ 2వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దసరా మహోత్సవంలో భాగంగా ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే అన్ని గ్రామోత్సవాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఇది గమనించి ప్రత్యేకంగా ఈ పవిత్రోత్సవాల కార్యక్రమంలో ముఖ్యంగా దేవస్థాన శుద్ధి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ 3 రోజులు ఆర్జిత సేవలంతా నిలిపేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఇది గమనించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.